రాష్ట్ర వ్యాప్తంగా 230 కోట్ల మొక్కలు నాటాలని ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుందని డిప్యూటీ స్పీకర్ పద్మదేవేందర్ రెడ్డి అన్నారు. అటవీ ప్రాంతాల్లో 100 కోట్ల మొక్కలు, జనసంచారం ఉన్న చోట 130 కోట్ల మొక్కలు నాటనుందన్నారు.
పర్యావరణ పరిరక్షణకు పెనుసవాల్గా మారడానికి కారణం అడవులు గణనీయంగా తగ్గిపోవడమేనని assembly deputy speaker Padma Devender Reddy అన్నారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలో హరితహారం కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్రానికి వాటాపరంగా రావాల్సిన నిధులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం పెద్దన్న బాధ్యతతో రాష్ట్రాలకు పంపాల్సిన నిధులను పంపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి chief whip Pathuri Sudhakar Reddy, TRS నాయకులు జీవి రామకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఆ సమస్యల నుండి బయటకు తీసుకురావడం కోసం, ప్రతి సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం కోసము మరి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రామ్స్ దేశంలోనే ఆదర్శవంతంగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకోవడానికి ఇవి దిక్సూచి. ఎందుకంటే గతంలో ఎప్పుడో ఏండ్ల నాటి కాలం నాడు కట్టిన చెరువులను కూడా ఎవరు పట్టించుకోలేదు, కనీసం పూడిక తీయని పరిస్థితి వస్తుంది. సో ఉద్దేశం కొద్ది మైనార్టీ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ఎస్టీ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్సే కాదు కళాశాలను కూడా నెలకొల్పడం జరుగుతూ ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా తన సహాయ సహకారాలను రాష్ట్రానికి ఒక పెద్దన్న పాత్ర పోషించి అన్ని రాష్ట్రాలకు కూడా సమానత్వంతో పేదవారికి కావాల్సిన సదుపాయాలు కల్పించే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క ఉద్దేశం. జై తెలంగాణ.